గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ఇంపార్టెంట్ న్యూస్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, ఎన్నికల లోపే జాబ్ నోటిఫికేషన్స్ ఇవ్వాలి. ఇక్కడ మనకు త్వరలో నిర్వహించనున్న స్థానిక సంస్థల ఎన్నికల లోపే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి విద్యార్థి జేఏసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఎంఎల్ రాజుగౌడ్ ఇక్కడ ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. లేని ఎడల నిరుద్యోగ ఐక్య ఉద్యమాలను ఉధృతం చేస్తామనేసి హెచ్చరించడం జరిగింది. సో మొత్తానికి అయితే తెలంగాణలో స్థానిక ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా. సో సర్పంచ్లని, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించినటువంటి ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో ఆ ఎలక్షన్స్ కంటే ముందే దీనికి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్ అయితే ఇవ్వాలి. వన్స్ ఒకసారి ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్స్ యొక్క ఏదైతే కోడ్ ఉంటుందో ఆ కోడ్ వచ్చినట్లయితే మళ్ళీ డిలే అవకాశం ఉంటుంది కాబట్టి దానికంటే ముందే ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. లేకపోతే ఉద్యమం ఉధృతం చేస్తామనేసి హెచ్చరించడం జరిగింది. తెలంగాణ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో 2 లక్షల ఉద్యోగాల సాధన కోసం గురువారం హైదరాబాద్ చిక్కడపల్లి కేంద్ర గ్రంథాలయం నుంచి నిరుద్యోగులు ర్యాలీ చేపట్టారు అనేసి ఇక్కడ ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే తెలంగాణలో ఏదైతే ఉద్యోగాల నియామకాలకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. ఉద్యోగాలకు సంబంధించినటువంటి మరి నోటిఫికేషన్స్ ఇవ్వాలి. ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు చేపడతామనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. పోలీసులు అడ్డుకోవడంతో గ్రంథాలయంలోని ప్లకార్డులను ప్రదర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాజుగౌడ్ మాట్లాడతారు. గత ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ వెంటనే చేపట్టాలనేసి ఇక్కడ డిమాండ్ చేయడం జరిగింది. అయితే మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో యూత్ డిక్లరేషన్ కార్యక్రమంలో ఏదైతే 2 లక్షల ఉద్యోగము ఇస్తారనేసి ఒక ఏడాదిలో చెప్పారో అదేవిధంగా ఇప్పుడు కూడా ఒకే ఏడాదిలోని 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనేసి ఇక్కడ ప్రధానంగా డిమాండ్ చేయడం జరిగింది. మరి తెలంగాణలో వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసము సిఎస్ శాంతకుమారి నేతృత్వంలో ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. ఈ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా జాబ్ క్యాలెండర్ ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే అక్టోబర్లో కనబడుతుంది. మరి అక్టోబర్ నుంచి యథావిధిగా వచ్చే అవకాశం ఇక్కడ ఎక్కువగా స్పష్టంగా కనబడే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ గత ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల ఉద్యోగులు వెంటనే భర్తీ చేయాలి, ఏటా ఇస్తామన్నటువంటి జాబ్ క్యాలెండర్ ఏమైందనేసి నిలదీశారు. సో ఈ విధంగా జాబ్ క్యాలెండర్ ప్రతి ఇయర్ ఇస్తారనేసి చెప్పడం జరిగింది కదా. మరి ఆ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి పరిస్థితి ఏమైంది, మరి ఎందుకు ఇవ్వట్లేదు అనేసి ఇక్కడ ప్రధానంగా డిమాండ్ వ్యక్తం చేయడం జరుగుతుందన్నమాట. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఏదైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో ఆ నోటిఫికేషన్ ఇంకా కూడా భర్తీ కాలేదండి. ఇవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనేసి తెలంగాణ ప్రభుత్వం భావిస్తున్నటువంటి ఇక్కడ సమాచారం ఇక్కడ మనకు తెలుస్తుంది. ఎందుకంటే గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసు ఇప్పటికి కూడా తీర్పు, హైకోర్టు తీర్పు యొక్క రిజర్వ్లోనే ఉన్నది. తర్వాత గ్రూప్ 2 సంబంధించినటువంటి కొత్తగా ఇంకొక కేసు అయితే వేయడం జరిగింది. ఇవన్నీ కూడా పాత నోటిఫికేషన్లు అన్నీ కూడా భర్తీ చేసి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కొత్తగా నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం దాదాపు ఎక్కువ కనబడేటువంటి ఇక్కడ సూచనలు అయితే కనబడుతున్నాయండి. ఇక మనకు ఎలక్షన్ పై ఈ యొక్క నోటిఫికేషన్ ఇస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో నిరుద్యోగులు దీనికి సంబంధించినటువంటి జాబ్ సంబంధించినటువంటి దానిపై ప్రిపేర్ అయ్యి ఉంటారు. లేకపోతే మళ్ళీ చాలా మానసికంగా ఆందోళనకు గురవుతారు. సో ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.